అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు గురువారం మధ్యాహ్నం 3 గంటలకు అవగాహన సమావేశం నిర్వహించారు. అవగాహన కార్యక్రమాన్ని స్థానిక ఎస్ఐ నారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ నారాయణ మాట్లాడుతూ, విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి సత్ప్రవర్తనతో చదువుకోవాలని సూచించారు. ప్రిన్సిపాల్ నాగేందర్ మాట్లాడుతూ, యుక్త వయసు గల పిల్లలు తొందరగా ఆకర్షితులయ్యే ప్రమాదం ఉందన్నారు. ఈ సందర్భంగా సమాజంపై మాదక ద్రవ్యాల మత్తు పదార్థాల ప్రభావం వల్ల అనే అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలు అక్రమ రవాణా, విక్రయాలు తెలిస్తే 100కు కాల్ చేసి సమాచారం ఇవ్వాలన్నారు. వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని ఎస్ఐ నారాయణ తెలిపారు.